Karthikamasam మారేడు మహిమ కథ వింటే చాలు, ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. జన్మల పాపాలు దోషాలు పోవాలంటే ఈ కథను ఒక్కసారి శ్రవణం చేస్తే చాలు. తప్పక వినవలసిన కార్తీకమాసం మారేడు మహిమ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. పూర్వం ధర్మపురి అనే ఒక రాజ్యాన్ని విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన శివభక్తుడే, కానీ ఆ భక్తిలో కొంచెం గర్వం, ఆడంబరం ఎక్కువ. తన సంపదతో, అధికారంతో శివుణ్ణి మెప్పించవచ్చని ఆయన భావన. అదే రాజ్యంలో నది ఒడ్డున ఒక చిన్న పర్ణశాలలో భద్రాయువు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఆస్తిపాస్తులు లేకపోయినా తరగని శివభక్తి అనే సంపద ఉండేది. ఆయన భార్య సుశీల భర్తకు తగ్గ పతివ్రత. ధర్మపురి రాజ్యం చివర దట్టమైన అడవిలో వేల సంవత్సరాల నాటి ఒక మహాబిల్వ వృక్షం అంటే మారేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు సాక్షాత్తు శివుని జటాజూటం వల్ల విస్తరించి దాని నీడలో కూర్చుంటే మనసుకు అలౌకికమైన శాంతి లభించేది. ఆ చెట్టును సామాన్య ప్రజలు కాశీ మారేడు అని పిలుచుకునేవారు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం ప్రవేశించింది. ఆకాశంలో నక్షత్రాలు దీపాల్లా వెలుగుతున్న చల్లటి ఉదయాన రాజు విక్రమాదిత్యుడు ఒక ప్రకటన చేశాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను ఆ కాశీ మారేడు చెట్టు వద్ద సహస్ర బిల్వార్చన అంటే వెయ్యి మారేడు దళాలతో పూజ మరియు లక్ష దీపారాధన చేయబోతున్నాను. నా పూజ పూర్తయ్యే వరకు ఈ మాసంలో ఎవరూ ఆ చెట్టును సమీపించరాదు, ఒక్క ఆకును కూడా తుంచరాదు. ఆ చెట్టు ఈ మాసం మొత్తం రాజుపూజకు అంకితం అని ప్రకటన చేశాడు. ఈ ప్రకటన విని భద్రాయువు గుండె పగిలింది. ప్రతి కార్తీక సోమవారం ఆ చెట్టు కింద కూర్చుని శివధ్యానం చేసుకోవడం, తన చేతితో ఒక మారేడు దళాన్ని శివలింగానికి అర్పించడం ఆయనకు ప్రాణంతో సమానం. ఇప్పుడు రాజు ఆ అవకాశాన్ని దూరం చేశాడు. విచారంగా ఇంటికి వచ్చిన భర్తను చూసి సుశీల, స్వామి ఎందుకు విచారిస్తున్నారు అని అడిగింది. ఇక భర్త భద్రాయువు విషయం చెప్పి, రాజు తన గర్వంతో శివుణ్ణి బంధించాలనుకుంటున్నాడు, నాలాంటి పేదవాడి భక్తికి చోటు లేకుండా చేశాడు అని వాపోయాడు. అప్పుడు భార్య సుశీల ఇలా అంటుంది, స్వామి, శివుడు ఆకులలో ఉన్నాడా, ఆడంబరంలో ఉన్నాడా? ఆయన మన హృదయంలో ఉన్నాడు. మీరు చెట్టును తాకలేకపోవచ్చు, కానీ దూరం నుండే సేవ చేయొచ్చు కదా. సేవకు ఏ ఆజ్ఞ అడ్డురాదు అని ధైర్యం చెప్పింది. భార్య మాటలతో భద్రాయుకు జ్ఞానోదయమైంది. ఆ రోజు నుండి అతను ఒక కొత్త వ్రతాన్ని ప్రారంభించాడు.
ప్రతిరోజు సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ మహామారేడు చెట్టు పరిసరాలను శుభ్రం చేసేవాడు. రాలిన ఆకులను ఏరి పరిసరాలను అలికి ముగ్గులు పెట్టేవాడు. తన పూజకు నోచుకోని ఆకులు నేలపాలై అపవిత్రం కాకూడదని ఆయన భావన. సాయంత్రం తన ఇంట్లో ఉన్న ఒకే ఒక్క మట్టి ప్రమిదను తీసుకువెళ్లి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ చెట్టుకు దూరంగా ఒక బండపై పెట్టి ఇలా అనేవాడు: ఓ బిల్వవృక్షమా, నీలో ఉన్న నా శివయ్యకు ఈ నా చిరుదీపం అర్పణ అని దండం పెట్టుకుని వచ్చేవాడు. ఇది ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి సమీపిస్తుండగా మేధాతి అనే ఒక మహర్షి విక్రమాదిత్యుని ఆస్థానానికి వచ్చాడు. రాజు ఆయనకు స్వాగతం పలికి తాను చేయబోయే లక్ష దీపాల పూజ గురించి గొప్పగా చెప్పాడు. అప్పుడా మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు: రాజా, మారేడు చెట్టు మహిమ నీకు తెలుసా అని అడిగాడు. దానికి రాజు, చెప్పండి మహర్షి అని అన్నాడు. దానికి మహర్షి ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం శ్రీ మహాలక్ష్మీదేవి శివుని గురించి తపస్సు చేస్తున్నప్పుడు ఆమె కన్నుల నుండి జారిన ఆనంద బాష్పాలు భూమిపై పడి మొలకెత్తినది ఈ బిల్వవృక్షం. అందుకే దీనిని శ్రీఫలం, శ్రీవృక్షం అని కూడా అంటారు. దీని మూడు ఆకులు సత్వ రజ తమో గుణాలకు సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక. ఒక్క స్వచ్ఛమైన మారేడు దళాన్ని భక్తితో శివుడికి అర్పిస్తే అది కోటి స్వర్ణ పుష్పాలతో సమానం. కార్తీక మాసంలో ఈ చెట్టు కింద ఒక్క దీపం వెలిగిస్తే వారి మూడు తరాల పాపాలు హరిస్తాయి. ఈ చెట్టు గాలి పీల్చినా సకల రోగాలు నయమవుతాయి. ఇది కేవలం చెట్టు కాదు రాజా, సాక్షాత్తు శివస్వరూపం అని వివరించాడు. అది విని రాజు గర్వంగా ఇలా అన్నాడు: అందుకే కదా స్వామి, అంతటి మహిమగల చెట్టుకు నేనే వెయ్యి దళాలతో లక్ష దీపాలతో పూజ చేస్తున్నాను. నా భక్తి ముందు ఇతరుల భక్తి ఎంత అని అన్నాడు. మహర్షి మౌనంగా నవ్వి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆకాశం నిండు చంద్రునితో వెలిగిపోతుంది. రాజు తన పరివారంతో బంగారు పల్లాలలో మారేడు దళాలను, వెండి ప్రమిదలలో లక్ష దీపాలను తీసుకుని ఆ చెట్టు వద్దకు బయలుదేరాడు. కాని వారు ఆ చెట్టును సమీపిస్తూ ఉండగా ఆకాశం ఒక్కసారిగా నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది. ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం మొదలయ్యింది. పెనుగాలులకు రాజు తెచ్చిన లక్ష దీపాలు ఒక్క క్షణంలో ఆరిపోయాయి.
నది పొంగి వారు తెచ్చిన పూజా ద్రవ్యాలన్నీ కొట్టుకుపోయాయి. రాజు అతని పరివారం ప్రాణభయంతో వెనుతిరిగారు. ఏమిటి శివయ్య నా అపరాధం? నా పూజని ఎందుకు అడ్డుకున్నావు అని రాజు దుఃఖించసాగాడు. అదే సమయంలో తన పర్ణశాలలో ఉన్న భద్రాయువుకు మనసు నిలవలేదు. అయ్యో, నా శివయ్య దీపం ఏమైందో అని తల్లడిల్లిపోయాడు. భార్య వాదిస్తున్నా వినకుండా ఆ ప్రళయమైన గాలివానలో ప్రాణాలకు తెగించి ఆ చెట్టు వైపు పరుగులు తీశాడు. చీకటిలో వర్షంలో తడుస్తూ, దారిలో పడుతూ లేస్తూ భద్రాయువు ఆ చెట్టు వద్దకు చేరుకున్నాడు. అక్కడ రాజు ఏర్పాటు చేసిన ఆర్భాటమంతా వరదలో కొట్టుకుపోయింది. కానీ ఒక అద్భుతం జరిగింది. ఆ మహావృక్షపు వేర్ల సందుల్లో గాలికి వానకు ఏమాత్రం చలించకుండా భద్రాయువు వెలిగించిన ఆ ఒక్క మట్టి ప్రమిద దివ్యంగా వెలుగుతూనే ఉంది. ఆ కాంతిని చూసి భద్రాయువు కండ్ల నుండి ఆనంద బాష్పాలు జారాయి. ఇంతలో గాలికి ఒకే ఒక్క మూడు రెమ్మలు ఉన్న పచ్చటి మారేడు దళం వచ్చి అతని చేతిలో పడింది. దాన్ని రెండు చేతులతో పట్టుకుని ఆ దీపం ముందు మోకరిల్లి కళ్ళు మూసుకొని ఆర్తిగా ఓం నమఃశివాయ అని పలికాడు. ఆ క్షణంలో వర్షం ఆగిపోయింది. మేఘాలు తొలగిపోయి కార్తీక పౌర్ణమి చంద్రుడు దేదీప్యమానంగా వెలిగాడు. ఆ మర్రి చెట్టు నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడి ఆ ప్రదేశమంతా నిండిపోయింది. ఆ కాంతి మధ్యలో నుండి ఒక గంభీరమైన వాణి వినిపించింది. భద్రాయువా, నీ ఆర్తిని మెచ్చాను. లక్ష దీపాల ఆడంబరం కంటే నీవు వెలిగించిన ఈ ఒక్క చిరుదీపంలోని భక్తి నాకు ప్రియమైనది. వెయ్యి దళాల అర్పణ కంటే నీవు చేసిన నిస్వార్థ సేవ నాకు ప్రీతిపాత్రమైనది. ఈ మారేడు చెట్టు నా నివాసం. దానికి సేవ చేసినా నాకు సేవ చేసినట్లే. నీ నిస్వార్థ భక్తికి నీ దరిద్రం తొలగిపోయి నీవు జ్ఞానధనంతో వర్ధిల్లుతావు. ఏ వరం కావాలో కోరుకో అని వినిపించింది. ఇక భద్రాయువు ఆనందంతో ఇలా అన్నాడు. స్వామి, నాకు ఏమీ వద్దు. ప్రతి కార్తీక మాసంలోనూ ఈ బిల్వవృక్షం నీడలో నీకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు చాలు అని వేడుకున్నాడు. ఈ అద్భుతాన్ని దూరం నుండి చూసిన రాజు విక్రమాదిత్యుడు పరుగున వచ్చి భద్రాయువు కాళ్ళపై పడి, నన్ను క్షమించు, భక్తి అంటే ఆడంబరం కాదని ఆర్తి అని నాకు జ్ఞానోదయం కలిగించావు అని పశ్చాత్తాపడ్డాడు. ఆ రోజు నుండి రాజు తన గర్వాన్ని వీడి భద్రాయువును తన రాజగురువుగా నియమించుకొని నిజమైన భక్తి మార్గాన్ని అనుసరించాడు. ఆ కాశీ మారేడు చెట్టు మహిమ దశ దిశలా వ్యాపించి కార్తీక మాసంలో అక్కడ ఒక్క దీపం వెలిగించినా, ఒక్క ఆకును సమర్పించినా సకల శుభాలు కలుగుతాయని ప్రజలు విశ్వసించడం మొదలుపెట్టారు.
కాబట్టి భగవంతుడు ఆడంబరాలకు, ఐశ్వర్యానికి లొంగడు. నిష్కల్మషమైన హృదయంతో ఆర్తితో చేసే చిన్న సేవ లేదా అర్పణ అయినా ఆయనకు ప్రీతిపాత్రం అవుతుంది. కార్తీక మాసంలో మారేడు చెట్టుకు చేసే సేవ సాక్షాత్తు పరమశివుడికి చేసే సేవతో సమానం. ఎంతో పవిత్రమైన మారేడు దళము నోము కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథను వింటే చాలు ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు మనకు కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జీవితంలో దరిద్రం దరిచేరదు. కూటికి లేనివారు కూడా కుబేరులుగా మారుతారని మన పురాణాలు చెబుతున్నాయి. మరి వినినంతనే రాజయోగం కలిగే మారేడు దళము నోము కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కష్టాలు ఆపదలు ఎవరికి చెప్పిరావు. అనుకోకుండా వచ్చిన వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలంటే అందుకు దైవానుగ్రహం ఎంతైనా అవసరం. అలా ఊహించని విధంగా వచ్చి ఉక్కిరి బిక్కిరి చేసే కష్టాల నుండి తక్షణమే గట్టెక్కించే నోమే మారేడు దళాల నోము. ఈ నోముకు సంబంధించి ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒక రాజుకు ఒక కుమారుడు ఉండేవాడు. అతన్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ రాజకుమారుడు ఏ వ్యాధి బారిన పడకుండా హఠాత్తుగా చనిపోయాడు. దాంతో ఆ రాజకుటుంబంతో పాటు ప్రజలంతా కూడా కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఆచారం ప్రకారం రాజకుటుంబానికి చెందిన శవాన్ని ఒంటరిగా ఖననం చేయకూడదు. కాబట్టి తోడు శవంగా మారే వారి కోసం వెతుకులాట మొదలయ్యింది. ఇక రాజు రాజభటులను తోడు శవంగా మారే వారి కోసం వెతకమని పంపించాడు. యువరాజు కోసం తమ ప్రాణాలు అర్పించడానికి ఎవరైనా ముందుకు వస్తే వారి కుటుంబానికి పెద్ద మొత్తంలో ధనాన్ని ముట్టజెపుతామని చాటింపు వేయించారు. దాంతో ఒక స్త్రీ మారుశవంగా మారడానికి తన సవతి కూతుర్ని అమ్మేసింది. ఇక యువరాజు శవంతో పాటు సైనికులు ఆ యువతిని కూడా శ్మశానానికి తీసుకువెళ్లారు. అంతలో ఊహించని విధంగా గాలివాన ఆరంభమైంది. ఎంతకీ ఆ గాలివాన తగ్గకపోవడంతో మరుసటి రోజు ఉదయమే ఖననం జరిపించడం మంచిదని భావించి తాత్కాలికంగా శవాలను భద్రపరిచే చోట ఆ శవాన్ని మరియు ఆ యువతిని వదిలి వెళ్ళిపోయారు. కొంతసేపటికి వాన తగ్గింది. బాగా చీకటి పడింది. ఎటు చూసినా ఒక్కరు కూడా కనిపించలేదు. ఇక ఆ యువతి ఎంతో దుఃఖిస్తూ పార్వతీదేవిని ప్రార్థించింది. వెంటనే పార్వతీదేవి ప్రత్యక్షమైంది. సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారు ప్రత్యక్షమవ్వడంతో ఆ అమ్మాయి ఎంతో ఆనందించి అమ్మవారిని స్తుతించింది. దానికి అమ్మవారు సంతోషించి జరిగిందంతా తెలుసుకొని ఆ అమ్మాయితో ఇలా అంటుంది.
చూడు తల్లి, నీవు పూర్వజన్మలో మారేడు దళము నోము పట్టి నియమం తప్పావు. అందుచేతే నీవీ జన్మలో ఇలా కష్టాలు అనుభవిస్తున్నావు. నీ సవతి తల్లి నిన్ను అమ్ముకుంది. నీకీ కష్టాలు పోవాలంటే ఈ మారేడు దళము నోమును మళ్ళీ నోము. ముందుగా ఈ అక్షింతలు నీళ్లు తీసుకుని ఆ రాజకుమారుడిపై చల్లు, నీకు అంతా మంచి జరుగుతుంది అని చెబుతుంది అమ్మవారు. అలా చెప్పి అమ్మవారు దీవించి అంతర్ధానమయ్యింది. అలా ఆ యువతి ఆ శవంపై అక్షింతలు నీళ్లు చల్లగా యువరాజు బ్రతుకుతాడు. ఎదురుగా ఉన్న ఆమెను చూసి ఎవరు నువ్వు అని అడగగా జరిగిందంతా ఆ అమ్మాయి చెబుతుంది. ఇక రాజకుమారుడు ఆ రాత్రి సమయంలో ఆ అమ్మాయిని తీసుకుని రాజమందిరానికి చేరుకుంటాడు. చనిపోయిన తన కుమారుడు మళ్లీ బ్రతికి రావడం చూసి అంతఃపురంలోని వారంతా ఆశ్చర్యపోయారు. ఇక రాజుగారు జరిగిందంతా విని ఎంతో ఆనందించాడు. ఆ అమ్మాయిని అభినందించాడు. తన కుమారుణ్ణి మళ్లీ బ్రతికించిన ఆ యువతితో ఇలా అన్నాడు, చూడు తల్లి, నీవు సామాన్యురాలివి కావు. సాక్షాత్తు ఆ శివపార్వతుల అనుగ్రహం నీకు ఉంది. పార్వతీదేవిని దర్శించుకున్న పుణ్యాత్మురాలివి. నీవు మా అంతఃపురంలో అడుగుపెట్టడం మా భాగ్యం. నీవు బ్రతికించిన యువరాజును నీవే పెళ్లి చేసుకుని మమ్మల్ని ఆనందింపచెయ్యి అని వేడుకున్నారు. ఇక ఆ అమ్మాయి అందుకు అంగీకరించింది. ఆ తర్వాత ఒక మంచి ముహూర్తం చూసి యువరాజు ఆ యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ అమ్మాయి ఎంతో నిష్ఠతో మారేడు దళము నోము నోచుకుంది. ముత్తైదువులకు పసుపు కుంకుమ దక్షిణ తాంబూలాలను ఇచ్చి హాయిగా ఉన్నారు. ఇలా అమ్మవారు చెప్పినట్లు ప్రతిరోజు మూడు మారేడు దళాలు దోసెడు బియ్యం తీసుకుని శివుణ్ణి పూజించింది. ఇలా ఒక సంవత్సరం పాటు చేశాక ఒక బంగారు మారేడు దళాన్ని, ఒక వెండి మారేడు దళాన్ని చేయించి ఆ రెండింటితో పాటు ఒక సాధారణ మారేడు దళాన్ని కూడా తీసుకుని మూడు దోషిళ్ల బియ్యంతో శివుణ్ణి ఆరాధించి ఆ తరువాత పేదలకు అన్నదానం చేసింది. దాంతో ఆ యువతి యువరాజు కలకాలం ఆనందంతో జీవించారు. ఇదే మారేడు దళాల నోము కథ. ఈ కథను వింటే తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో దరిద్రం దరిచేరదు. తెలిసి తెలియక చేసిన మహాపాపాలు తొలగిపోతాయి. మారేడు లేదా బిల్వము ఎంతో పవిత్రమైంది. హిందువులకు మారేడు వృక్షం చాలా పవిత్రమైంది. మారేడు దళాలతో శివారాధన అనేది వేదకాలం నుండి ఉంది. మారేడు దళాల గురించి, వీటి మహిమ గురించి తెలియని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మారేడు చెట్టు మహిమ గురించి విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.
ఈ సృష్టిని కాపాడడానికి ఆ మహాశివుడు కాలకూట విషాన్ని మింగి తన కంఠంలో బంధించాడు. కాలకూట విషాన్ని మింగడం వలన మహాశివుడు తీవ్రమైన వేడికి లోనవుతూ ఉంటాడు. మారేడు దళాలు ఎంతో చల్లదనాన్ని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి వీటితో మహాశివయ్యను అర్చిస్తూ ఉంటారు. మారేడు దళం అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. మారేడు ఆకులు మూడు కలిసి శివుని మూడు కన్నులుగా ఉంటాయి. అంతేకాదు, త్రిశూలానికి చిహ్నంగా మారేడు దళాన్ని హిందువులు భావిస్తారు. సాక్షాత్తు ఆ మహాశివుడే ఈ మారేడు చెట్టు కింద నివాసముంటాడని పరమ పవిత్రమైన పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. శివస్వరూపంగా కొలిచే బిల్వవృక్షం మొత్తం చతుర్దశ భువనాల్లోనూ పుణ్యక్షేత్రాలకు బిల్వవృక్షం సూచక అంటారు. ఈ వృక్షం చుట్టూ దీపారాధన చేసిన వారికి శివ సాయుధ్యం కలుగుతుందని పురాణ వివరణ ఉంది. ఇంతటి మహిమగల మారేడు చెట్టు నీడన ఒక్కరికి అన్నం పెట్టినా కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ పవిత్ర వృక్షం కింద ఒక శివభక్తుడికి పాలతో చేసిన పొంగలిని పెడితే అలాంటి వారికి ఎన్ని జన్మల్లోనైనా దరిద్రం ఉండదు. చాలామందికి అన్నదానం చేయాలనే కోరిక ఉంటుంది, కానీ ఆర్థిక స్తోమత ఉండదు. అలాంటి వారు మారేడు చెట్టు కింద ఒక భక్తుడికి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యాన్ని వారు పొందుతారు. ఇది పురాణాలలో చెప్పిన మాట. శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ మహాలక్ష్మి శివుని గురించి తపస్సు చేస్తూ ఉండగా లక్ష్మీదేవి కుడి చేతి నుండి బిల్వవృక్షము అనగా మారేడు వృక్షం పుట్టింది. శ్రీ మహావిష్ణువు ఈ బిల్వపత్రములచి శివుణ్ణి పూజించగా శివుడు వారికి ప్రత్యక్షమై సర్వదేవతత్వము, జగద్రక్షణ సామర్థ్యం వరంగా ఇచ్చాడు. బిల్వవృక్షాన్ని శ్రీఫలము మరియు శ్రీవృక్షం అని కూడా పిలుస్తారు. వైకుంఠంలో, మందర పర్వతంపై, స్వర్గలోకంలో, పుణ్యక్షేత్రాలలో దేవతలు ఈ వృక్షాన్ని నాటారు. నిత్యం శివలింగానికి కానీ శ్రీయంత్రానికి కానీ బిల్వదళాలను సమర్పించిన వారు సకల పురుషార్థములు పొందుతారు. వారి దారిద్ర్యం నశించి ఐశ్వర్యవంతులు అవుతారు. పురుగులతో కొరకబడినవైనా సరే, లేతవి అయినా సరే మూడు దళములు గల బిల్వములచే శివుణ్ణి పూజించిన వారు శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. పుష్పాలను కోసిన వెంటనే దైవారాధన చేయాలి. కానీ బిల్వపత్రాన్ని పది రోజుల క్రితం కోసిన దళమైన పూజకు పనికి వస్తుంది. పుష్పాలు కోసిన రోజు మాత్రమే దైవారాధనకు ఉపయోగించాలి. మరునాడు ఆ పుష్పాలతో దైవారాధన చేయకూడదు. కానీ బిల్వపత్రము కోసిన తర్వాత ఎప్పుడైనా ఎన్ని రోజులకైనా దైవారాధన చేయవచ్చు.
కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది. బిల్వపత్రాన్ని కోసిన తర్వాత ఎప్పుడైనా పూజకు పనికి వస్తుంది. ఒక్క సోమవారం రోజు కోసిన బిల్వపత్రాన్ని మాత్రం ఆ రోజు మాత్రమే ఉపయోగించాలి. మరునాడు ఆ పత్రంతో దైవారాధన చేయకూడదు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, పది రోజులు ఆగితే బిల్వపత్రం ఎండిపోతుంది కదా అని. బిల్వపత్రం ఎండిపోతే పూజకు పనికి వస్తుందా అనే సందేహం మీకు రావచ్చు. అవును, ఎండిపోయినవైనా సరే ఎన్ని రోజులకైనా బిల్వపత్రాలను దైవారాధనకు ఉపయోగించవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతుంది, నాదా, ఏ పుష్పాలతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నుడవుతాడు అని అడుగుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, లక్ష్మి, కమలములతో శివారాధన చేస్తే శివుడు ప్రసన్నుడవుతాడు అని చెప్తాడు. అప్పుడు లక్ష్మీదేవి సహస్ర కమలములను తానే స్వయంగా కోసి లెక్కపెట్టి శివుణ్ణి పూజిస్తూ ఉండగా రెండు కమలములు తక్కువవుతాయి. వెంటనే లక్ష్మీదేవి ఆశ్చర్యపోయి పూజ ఆగకూడదనుకుని ఒక స్తనమును కోసి కమలానికి బదులుగా పూజించి రెండవది కోయబోతూ ఉండగా శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమై ఇలా వరం ఇచ్చాడు. లక్ష్మి, నీ భక్తికి ఎంతో ఆనందించాను. నాకు ఎంతో ఇష్టమైన బిల్వ వృక్షాన్ని ఈ రోజు నుండి నీ పేరుతో కూడా పిలుస్తారు అని అన్నాడు. ఆ రోజు నుండి బిల్వ వృక్షాన్ని శ్రీఫలం అని కూడా పిలవడం మొదలుపెట్టారు. అంతేకాదు, లక్ష్మీదేవిని బిల్వనిలయ అని కూడా పిలుస్తారు. భక్తి కలిగిన వారు ఒకటి కాని, మూడు కాని, ఐదు కాని, నూట ఎనిమిది కాని ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేసి వృక్షాన్ని పూజిస్తే సర్వరోగాలు నశించి సర్వగ్రహ దోషాలు తొలగి సంతాన భాగ్యం కలుగుతుంది. శివలింగానికి అభిషేకం చేసి పూజించి బిల్వతీర్థం తీసుకుంటే సమస్త పాపములు నశిస్తాయి. శివతత్వ సుధానిధి యందు బిల్వమహిమ గురించి ఇలా చెప్పబడింది. అనేక జన్మల వల్ల సంపాదించిన పుణ్యముంటే కాని మానవులకు బిల్వపత్రాలచే పరమేశ్వరుని పూజించే అదృష్టం కలగదు. బిల్వదళాలతో శివపూజ చేసిన వారికి తిరిగి జన్మ లేదు, శివ సాయుధ్యం కలుగుతుంది. బిల్వపత్రాలు లభించనప్పుడు చెట్టు కింద ఉండే పవిత్రమైన మట్టితోనైనా కస్తూరి పొడి వలె శివుణ్ణి పూజించవచ్చని శాస్త్ర ప్రమాణం. ఎవరైతే ప్రాతకాలమున బిల్వ వృక్షాన్ని సందర్శించి ప్రదక్షిణాలు చేస్తారో వారి సర్వపాపాలు నశిస్తాయి. ఎవరైతే వారి జీవితకాలంలో ఒక్కసారైనా మారేడు దళంతో శివపూజ చేయరో వారు వంద సంవత్సరాలు బ్రతికినా వారి జన్మ వ్యర్థము. ఎవరైతే ప్రతిరోజు మారేడు దళాలతో శివలింగాన్ని పూజిస్తారో వారు మహా ఐశ్వర్యాన్ని పొందుతారు.
మారేడు దళం మూడు భాగాలలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారు. మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివస్వరూపం.